మన తండ్రి అయిన దేవుండియు ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి మీకు అందరికీ కృపయు సమాధానం కలుగునుగాక. ఆమేన్. అందరూ కూడా బాగున్నారు కదండి? మీరందరూ కూడా బాగుంటారని, బాగుండాలని ప్రభు పేట నేను ఎంతగానో ఆశిస్తా ఉన్నాను. ఇది నన్ను ఈ రీతిగా మరొకసారి ప్రభు యొక్క వాక్యాన్ని పట్టుకుని మీ దగ్గరకు మీ గృహ రావటానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా క్షమించాలి. మరి మీరందరూ కూడా మీ యొక్క పనులు ముగించుకుని ఈ యొక్క వాక్యం అనే ఈ యొక్క రొట్టె దగ్గర రావాల్సిందిగా ప్రేమపూర్వకటువంటి ఆహ్వానం పలుకుతూ ఉన్నాను. అయితే ఈ దినానికి మన ప్రసంగ అంశంలోకి మనం వెళ్తున్నట్లయితే, మరి నూతనంగా మీకు అందరికి మొట్టమొదటిగా మరి దేవుడు మనందరినీ కూడా నవంబర్ నెల కాచి కాపాడి ఈ ఆనంద మాసంలో మరొకసారి దేవుని సహవాసము కలిగి ఉండడానికి ప్రభు మనకు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకటువంటి వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. అయితే అందరికీ కూడా మా యొక్క ప్రేమ వందనాలండి. మరి గతించిన నవంబర్ నెలంతా కూడా దేవుడు మనల్ని, మన కుటుంబాల్ని కాచి కాపాడి మళ్ళా డిసెంబర్ నెలలో ఆనంద మాసంలో ప్రవేశపెట్టిన దేవాది దేవునికి మనందరూ కూడా కృతజ్ఞత స్తుతులు చెల్లించవలసిన వారైనా మరందరూ కూడా మరి దినానికి మనము మన అంశంలోకి వెళితే మరి ఈ యొక్క నెలంతా కూడా అందరం కూడా క్రిస్మస్ సీజను, అలాగే ఆనంద మాసం. ఎందుకంటే ఆనంద మాసం ఎందుకని అంటామంటే ఈ యొక్క నెలలో మనకి లోక రక్షకుడు పుట్టాడని మనందరం కూడా దీన్ని ఆనంద మాసం అని పిలుస్తూ ఉంటాం. అయితే ఈ యొక్క మాటను బట్టి కొన్ని విషయాలు మీతో మాట్లాడడానికి పరిశుద్ధాత్ముడు నాకు సహాయం చేయుగాక. మీరందరూ కూడా ప్రార్థన పూర్వకంగా కనిపెట్టండి. ఈరోజు మరి దేవుని యొక్క వాక్యము మన యొక్క అంశంలోకి వెళుతూ ఉన్నట్లయితే ఇక్కడ రాయబడిన మాటలో ఉన్న సత్యాన్ని మీతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాను. మన అంశం ఏంటంటే క్రీస్తు జననము గురించి 8 దైవికమైన ప్రకటనలు. యేసు ప్రభువారు పుడతారని, ఆయన పుట్టుకు ముందు 8 ప్రకటనలు జరిగాయి. అందులో మొట్టమొదటి ప్రకటన ఎవరు చేయబడిందంటే జెకర్యాకు. ఈ యొక్క మాట మన పరిశుద్ధ గ్రంథాల్లో లూకా సువార్త మొదటి అధ్యాయము 17వ వచనం చూసుకుందాం. పరిశుద్ధ గ్రంథాలు తెరిస్తే లూకా సువార్త మొదటి అధ్యాయం 17వ వచనం. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులైన నీతిమంతుల జ్ఞానము అనుసరించుకును తిప్పి ప్రభు కొరకు ఆయుత్తపడిన ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క శక్తియు ఆత్మశక్తియు గలవాడైన ఆయనకు ముందుగా వెళ్ళెను గనుక నీకు సంతోషము మహానందము కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించుతురు. నేను చిన్న ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరిచారు. ఈ రాత్రిక సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబెడుతున్నానయ్యా. ఈ రాత్రి నేను మాట్లాడితే ఎవరికి ప్రయోజనం కాదు, నా మాట ఎవరిని కూడా ఆకర్షించదు. కేవలం ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మీ అందరితో కూడా మాట్లాడమని చదవబడిన లేఖల నుండి సత్యాన్ని మర్మాన్ని తెలియపరిచి మమ్మల్ని బలపరిచి మీరు సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా వాక్యములోనికి ఆహ్వానిస్తున్నాను. అయితే ఈ దినానికి మన అంశం ఏమిటయ్యా అంటే క్రీస్తు జననము గురించి 8 దైవికమైన సంగతులు మీకు చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. అందులో మొట్టమొదటిగా మనం చూస్తే జెకర్యాకు ఆ యొక్క ప్రకటన చేయబడింది. లూకా సువార్త మొదటి అధ్యాయము 17వ వచనం చూసుకుంటే ఈ విధంగా రాయబడుతుంది చూడండి. మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించకును తిప్పి ప్రభు కొరకు ఆయుత్తపడిన ప్రజలను వెదుకుటకే సిద్ధపరచుటకే ఏలియా యొక్క ఆత్మశక్తియు గలవాడైన ఆయనకు ముందుగా వెళ్ళెను గనుక నీకు సంతోషము మహానందం కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషించిదరనెను. పరిశుద్ధాత్ముడి యొక్క వాక్యంలో నుండి మనతో మాట్లాడనుగాక. ఆమేన్.
ఈ దినాన్ని మనందరం కూడా ప్రపంచ దేశమంతా కూడా ప్రపంచ దేశవ్యాప్తంగా నెలల తరబడి జరుపుకునే పండగ ఏదైనా ఉంది అంటే అది కేవలము క్రిస్మస్ మాత్రమే. ప్రపంచంలో ఒక దేశానికి కాదు, లేదా ఒక ఊరికి కాదు, లేదా ఒక మతానికి కాదు, ఒక కులానికి కాదు, సర్వ మానవులు ప్రపంచంలో బిడ్డలందరూ కూడా సంవత్సరాది అంటే నెలల తరబడి జరుపుకునే పండుగ ఏది ఉందంటే క్రిస్మస్. ఎందుకు క్రిస్మస్? క్రీస్తుని ఆరాధించడం ఎందుకు అంటే విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి భూమి మీదకి ఆయన వచ్చిన ఈ సందర్భమే ఈ క్రిస్మస్. మరి ఇందులో మనము ఆయన గురించి దైవికమైన ప్రకటనలు ఉన్నాయి, ప్రకటనలు చేయబడ్డాయి. ఆయన పుట్టుకకు ముందు ప్రకటనలు చేయబడ్డాయి. ఆయన పుట్టుకలో ఉన్న సత్యాన్ని తెలియపరచడానికి కొంతమంది భక్తులకు దేవుడు తెలియపరిచారు. అందులో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే జెకర్యా. చూడండి, ఈ జెకర్యా దేవుని యొక్క బిడ్డగా ఉన్నప్పుడు ఇక్కడ ఎటువంటి వాడంటే చూడండి, జెకర్యా తన క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుచుండగా, ఇతడు ఎవడంటే యాజకుడు. అంటే వీరికి ఒక్కొక్క వంతు వస్తుంది అనమాట. ఒక్కొక్క వంతు వచ్చినప్పుడు వీరేం చేస్తారంటే వంతుల సందర్భంగా వీళ్ళు దేవాలయంలోకి వెళ్ళి అక్కడ ఏం చేస్తారంటే యాజక ధర్మం చేస్తుంటారు. అంటే యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోకి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చి అంటాడు. ఏమొచ్చిందండి? దేవుని సన్నిధిలో ధూపం వేయటానికి అతనికి ఒక వంతు వచ్చింది. ఆ వంతు వచ్చినప్పుడు అతను దేవాలయంలోకి వెళ్ళి వంతు వేస్తూ ఉంటే చూడండి, ధూపము సమయమందు ప్రజలు సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడి జెకర్యా అతని చూచి తొందరపడి భయపడిన వాడైను. అప్పుడు దూత అతనితో, జెకర్యా, భయపడకు, నీ ప్రార్థన పడినది, నీ భార్య ఎలీసబెతుకు నువ్వు కుమారుని కనును, అతనికి యోహాను అని పేరు పెట్టేది అన్నాడు. చూడండి, ఎంత మంచి మాట తెలియపడుతుందంటే యాజక ధర్మం చేయడానికి దేవాలయంలోనికి జెకర్యా వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత వేస్తున్న సందర్భంలో కుడివైపున ఎప్పుడు కూడా మనం పరిశుద్ధ గ్రంథాల్లో కుడివైపు ఎప్పుడు కూడా ఉన్న బిడ్డలు చూస్తూ ఉంటే వారు ఆశీర్వదించబడిన వారు లేదా దేవునికి ఒక మంచి జనాంగమైన వారనిగా మనం గుర్తుంచుకోవచ్చు. ఇక్కడైతే ఇక్కడ కుడి పక్కన నిలిచి దూత మాట్లాడుతూ ఉంది, ఇదిగో జెకర్యా, నువ్వు భయపడవలసిన అవసరం లేదు, నీ భార్య అయిన ఎలీసబెతు నీకు ఒక కుమారుని కంటుందన్నాడు. అసలు అప్పటికే ఆమె వృద్ధాప్యం ఉంది. చూడండి, అక్కడ అన్నాడు కదా, నీ భార్య ఎలిజబెత్తుకు నీకు కుమారుని కనెను కనుక అతనికి యోహాను పేరు అన్నాడు. అప్పుడు ప్రభు దృష్టికి గొప్పవాడే ద్రాక్షరసమైనను మద్యమైనను తాగక తన తల్లి గర్భపుట్ట మొదలుకుని పరిశుద్ధాత్మ నిండుకున్న వాడే Israel అనేకులను ప్రభువైన వారి దేవుని వైపునకు తిప్పును. చూడండి, ఎందుకు యోహాను గారికి దేవదూత ఎందుకు ప్రకటించింది? ఇది మనం చూస్తూ ఉంటే, ఇక్కడ చూస్తూ ఉంటే దేవుడు అతన్ని వాడుకుంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అతని కంటే ముందుగా మరి ఇక్కడ యేసు ప్రభు అంటే యోహాను గారికి, యేసు ప్రభుని ముందుగా యోహాను గారు పుట్టాలి. ఆయన పుట్టిన 6 నెలలకి ఈయన పుట్టాలి కనుక ఇదొక పద్ధతి అన్నమాట. అందుకే ఇక్కడ ఏముంటుందంటే ఒక విషయం మీరు జ్ఞాపకం చేసుకుంటే, ఇదే లూకా సువార్త మొదటి అధ్యాయము 71 అంటే 68 నుండి 70 దాకా కలిసి ఉంటే చూడండి, అక్కడ ప్రభువైన Israel దేవుడు స్తుతింపబడినగాక, ప్రజలు తన అంటే ఆయన తన ప్రజలు దర్శించి వారికి విమోచించెను. తన సేవకుని దావీదు వంశంలో మన కొరకు రక్షణ శృంగమనగా మన శత్రువులుండి మనం ద్వేషించే వారు అందరి చేతులుండి రక్షించి, చూడండి, రక్షించేవాడు మనకు పుడతాడని ఒక ప్రవచనం అనమాట. జెకర్యాకి యేసు ప్రభు వారి యొక్క అంటే ఇక్కడ చూస్తే క్రీస్తు జననం గూర్చి ఇక్కడ రాయబడుతున్న మాట మనం చూస్తే అతను ఏం చేస్తాడు తెలుసా? పిల్లల తట్టు హృదయాలు తిప్పుతాడు. ఎవరైనా యోహాను గారు. యోహాను గారి గురించి రాయబడుతున్న మాట ఇది. నీ ప్రార్థన పడినది, నీ భార్య ఎలిజబెతుకు కుమారుని కంటుంది అన్నాడు. గొప్ప ప్రభు దృష్టికి గొప్పవాడే ఉన్నాడు అన్నాడు. మరియు అతడు తండ్రుల హృదయము పిల్లల తట్టు తిప్పుతాడని స్పష్టంగా వాక్యము రాయబడింది. ఇక్కడ జెకర్యాకు ఏం కనిపించిందయ్యా అని మనం చూస్తే ప్రవచనం కలిగింది. ప్రవచనము ఎవరు పుడతారని? తన కుమారుడు పుడతాడని. తన కుమారుడు పుట్టాలి అంటే యేసు ప్రభువారి యొక్క మరణానికి ముందు, అంటే యేసు ప్రభువారి యొక్క పుట్టుక ముందు 6 నెలల ముందు ఇతను పుట్టాలి. కనుక ఇది ఒక గొప్ప ప్రవచనము. ఇక్కడ జెకర్యాకు దేవుడు ప్రకటించాడు, ప్రకటన తెలియపరిచాడు. ఎవరి ద్వారా అంటే ఒక మానవుడి ద్వారా కాదు, ఒక సాక్షాత్తు ఒక దూత ద్వారా మాట్లాడిస్తా ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క నెలంతా, మరి ఈ నెల వచ్చే నెల చాలామంది కూడా క్రిస్మస్ వేడుకలు బహుఘనంగా జరుపుకుంటూ ఉంటారు. మరి మీకు అందరికీ మొట్టమొదటిగా మరి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఈ యొక్క క్రిస్మస్ నెలలో మీరు అందరూ కూడా దేవునికి ఒకవేళ దూరంగా ఉంటే, ఒకవేళ దేవునికి అవిధేయులో ఉంటే, విధేయులుగా దేవుని సన్నిధిలో నమ్మకంగా ఉండడానికి దేవుడు మీకు గొప్ప భాగ్యం అనుగ్రహించాలని, దేవుడు మిమ్మల్ని అట్టి రీతిగా వాడుకోవాలని నా ప్రార్థన. ఎందుకనుక ఈ ఆనంద మాసంలో మనందరం కూడా దేవునికి సమీపంగా ఉందాం. ఎందుకంటే ఇక్కడ రాయబడిన మాట, జెకర్యాకు ఒక ప్రకటన వచ్చింది. ఏంటయ్యా ఈ ప్రకటన అంటే? ఈ ప్రకటన అంటే నీకు కుమారుడు పుడతాడు, ఆ కుమారుడు తండ్రుల హృదయం పిల్లల తట్టును, పిల్లల హృదయం తల్లి తట్టు తిప్పుతాడు. ప్రభువు కొరకు ఆయుత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకే ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడే ఆయనకు ముందుగా వెలుచు వెళ్ళును కనుక నీకు సంతోషమును మహానందం కలుగును. అతడు పుట్టినందున అనేకులలో సంతోషపరుతును అన్నాడు. ఇది ఎంత గొప్ప మాట అండి. ఇప్పుడు ఒక మనిషి పుడితే ఒక కుటుంబానికి ఆనందం, వారి యొక్క కుటుంబస్తులకు ఆనందం. కానీ అనేకులు సంతోషించడం అనేది ఇది చిన్న విషయం కాదు. ఇప్పుడు ఎవరైనా నా కుమారుడు పుట్టాడంటే ఆ మంచిది అని చెప్తారు. కానీ ఎక్కువగా సంతోషించేది ఎవరు తెలుసా? తల్లిదండ్రులు, వారి యొక్క అమ్మమ్మలు, నానమ్మలు, అన్నాదమ్ములు, బిడ్డలు, వీరు మాత్రమే సంతోషిస్తారు. కానీ అనేకులు సంతోషిస్తున్నారు అంటే ఆ పుట్టుక గొప్ప ఆశీర్వాదము, ఆ పుట్టుక గొప్ప దీవెనకరము. మరి యేసు ప్రభు వారి యొక్క జననానికి ముందు 7 ప్రకటనలో, 8 ప్రకటనలో మొట్టమొదటి ప్రకటన మనం చూస్తున్నట్లయితే జకరయ్యకు ప్రకటన కలిగింది, ప్రకటన వచ్చింది. యోహాను గారు పుట్టడం వల్ల ఆ యొక్క అనేక మందిలో ఆయన గొప్ప కార్యం చేస్తారన్నాడు. ఏలియాకు ముందుగా అన్నాడు. చూడండి, ఏలియా ఆత్మ యొక్క అని చెబుతూ అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. అందుకే ఆ మత్తయి సువార్త 11వ అధ్యాయము, మత్తయి సువార్త 11వ అధ్యాయము చూస్తే 14వ వచనం చూడండి ఏముంటుందో అక్కడ చూడండి. ఈ సంగతులు అంగీకరించుటకు మీకు మనసుంటే రాబో ఏలియా ఇతడే అన్నాడు. ఈ సంగతులు మీరు మనం అంగీకరిస్తే రాబో ఏలియా ఇతడే అంటున్నాడు. ఇంకా 17వ అధ్యాయం చూడండి, అక్కడ ఏముంటుందో. అక్కడ 17వ అధ్యాయం చూస్తే మత్తయి సువార్త 17వ అధ్యాయంలో అక్కడ 10వ వచనం చూడండి ఏముంటుందో. 10వ వచనం చూస్తే, అప్పుడు ఆయన శిష్యులు ఇలాగైతే ఏలియా ముందుగా రావాలనని శాస్త్రులు చెప్తున్నారని ఆయన అడిగరి. అందుకని ఏలియా వచ్చి సమస్తము చక్కబెడుచున్న నిజమే, అయినను ఏలియా ఇది వరకే వచ్చెను, వారు అతన్ని ఎరగకే తనకిష్టం వచ్చినట్లు అతన్ని వెడల చేసిరి. మనుష్య కుమారుడు అలాగనే వారి చేత శ్రమలు పొందబోచును మీతో చెప్పుచున్నాను అన్నాడు. ఎంత అద్భుతమైన మాట అండి. ఏలియా గురించి మాట్లాడేటప్పుడు ఈ యొక్క మాట మన జ్ఞాపకం వస్తూ ఉంది. అంటే ఏలియా కంటే లేదా ఏలియా కంటే గొప్ప పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడైన యేసు ప్రభువారు. మరి యేసు ప్రభువారు పుట్టిక మొట్టమొదటి మనం చూస్తూ ఉంటే జకరయ్యకు ఒక ప్రకటన వచ్చింది. ఏంటి ప్రకటన అని చూస్తే నీ కుమారుడు పుడతాడు, కుమారుడు పుట్టడం వల్ల అనేకులు సంతోషిస్తారు అని చెప్పాడు. అయితే ఇక్కడ మరి జ్ఞాపకం చేసుకున్న తండ్రుల హృదయములను తమ సంతానపు వైపు అవిధేయులైన న్యాయవంతుల జ్ఞానానికి తిప్పడానికి ద్వారా ప్రభు కోసం తయారైన జ్ఞానాన్ని సిద్ధం చేయడానికి అతడు ఏలియా మనసుతో ప్రవాళముతో ప్రభు కంటే ముందుగా వస్తాడన్నాడు. ఏంటండి, ప్రభు కంటే ముందుగా వస్తాడు. ఎందుకు? అందరినీ సిద్ధపరచడానికి. ప్రభు వస్తున్నాడు అంటే ప్రభు కంటే ముందుగా ఎవరు రావాలి? ఇప్పుడు చూడండి, ఒక స్టేజ్ మీదకి ఒక మంత్రి గారు వస్తున్నారు, లేదా ముఖ్యమంత్రుల వారు, లేదా ప్రధానమంత్రి వారు వస్తున్నారు అనుకోండి. వారికంటే ముందు ఏమొస్తుంది సార్? ఒక స్కాడ్ వస్తుంది, బాంబు స్కాడ్ అని కానీ సెక్యూరిటీ స్కాడ్ అని వస్తుంది. వచ్చి ఏం చేస్తుందో తెలుసా? వచ్చి స్టేజ్ దగ్గర ఎక్కడైనా బాంబులు ఉన్నాయా, లేకపోతే మీటింగ్లో ఉన్న సభలో ఉన్న వారి దగ్గర ఎవరైనా ఏదైనా బాంబు ప్రయత్నం ఉన్నాయని చెక్ చేసుకుని అన్ని స్పష్టంగా ఉంటే తర్వాత మనం ఎవరైతే ఎదురు చూస్తున్నామో ఆ యొక్క మంత్రివరులు వస్తా ఉంటారు. అలాగే యోహాను గారు ముందు పుట్టి ఆయన యొక్క ప్రభు అంటే ప్రభు పుట్టుకకు 6 నెలల ముందు పుట్టి, నా ప్రభు ఈ లోకంలో జన్మించబోతున్నాడు, నా ప్రభు ఈ లోకంలో రాబోతున్నాడు అని ఒక నిదర్శనం ఏంటంటే ఏలి అంటే మనకి యోహాను గారి పుట్టుక యేసు ప్రభు వారు ఈ లోకానికి జన్మించడానికి వస్తున్నాడని ఒక మార్గం అన్నమాట. మీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు మనం ఏ మంత్రి వరం కోసం ఎదురు చూస్తున్నామో ఆయనకంటే ముందుగా సెక్యూరిటీ స్కాడ్ వచ్చి అంతా చెక్ చేసుకుంటుందో ఆ విధంగా యోహాను గారు వచ్చి సమస్తాన్ని కూడా చక్కపరిచి సిద్ధపరిచి మార్గంలో నడిపించడము పని ఈ యొక్క యోహాను గారిది. మరి ఆయన పుట్టుకకు మనం ఎంతో ఇలునిచ్చేవారిగా మనము ఉండాలని దేవుని యొక్క సేవకుడిగా నిస్సందేశంగా మీకు అందరికీ కూడా నా మాటలు అందిస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు ఉంటున్న మన బతుకుల్లో, మన జీవితాల్లో మనందరం కూడా ఖచ్చితంగా దేవుని యొక్క రాకడ గురించి, దేవుని యొక్క పుట్టుక గురించి మనం నేర్చుకోవాలని దేవుడు మన నుండి కోరుతూ ఉన్నాడు. కనుక ఈ రాత్రి ఖచ్చితంగా మనందరం కూడా నేర్చుకోవాలి. ఈ యొక్క నెలలో నా యేసే పుట్టాడు తెలియని వారికి మనం పరిచర్య చేయాలి. ఎందుకంటే యేసుక్రీస్తు జననాన్ని గురించి 8 దైవికమైన ప్రకటనలో అందులో మొదటిది జెకర్యాకు ప్రకటించబడింది. మరి రోజు అదే ప్రకటన నీకు ముందుగా వస్తే మరి నువ్వు ఆ విషయాన్ని ఎవరు చెప్తావు?
నా ప్రశ్న, ఇప్పుడు యేసు ప్రభు వారు పుడుతున్నాడని, యేసు ప్రభు నీ హృదయంలో జన్మించాడని నువ్వు తెలియపరచాలంటే, తెలియపరిచిన వార్త నువ్వు వినాలంటే, నువ్వు ఖచ్చితంగా ఇతరులకు చెప్పాలంటే, ఇంకోండి, క్రీస్తు కొరకు, క్రీస్తు నా హృదయంలో పుట్టాడు, క్రీస్తు నా ఇంట్లో పుట్టాడు, క్రీస్తు నా కొరకు పుట్టాడు అని నువ్వు నేను ధైర్యంగా చెప్పగలిగి నీ యొక్క స్నేహితుల్ని, నీ కుటుంబస్తుల్ని ప్రభు దగ్గర నడిపిస్తే అదెంతైనా గొప్ప ఆశీర్వాదమని, గొప్ప దీవెనని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీ అందరికీ నా మాటలు ప్రకటిస్తున్నాను. కనుక ఈ రాత్రి ఈ మాటలు వింటున్న మనందరము కూడా మన బ్రతుకుల్ని, మన జీవితాల్ని అట్టి రీతిగా సిద్ధపరచుకుని క్రీస్తు పుట్టుకలో మరి ఏ విధంగా అయితే ఈ యొక్క అన్యురాలైన మరి ఈ యొక్క రూతు మరి పేరు రాయబడినట్టుగా మరి ఆయన యొక్క పుట్టుకలో ప్రచారంలో నీ పేరు రాయబడితే నువ్వెంత గొప్ప ధన్యుడువు. రాహాబు అయిన యేసు పేరు రాయబడింది. వేశ్యకైన చోటుంది, కానీ ఒక విశ్వాసిగా నీకు నాకు ఆయన పుట్టుకలో ప్రచారంలో నీ పేరు నా పేరు రాయబడితే ఎంత గొప్ప ఆనందం అండి. ఆ ఆనందము, ఆ సంతోషము, ఆ దీవెన మనం పొందుకోవాలి అంటే ఖచ్చితంగా దేవుని కొరకు యథార్థంగా మనం జీవించి ప్రభునామాన్ని మహిమపరిచేవారుగాను, దేవుని నామాన్ని ఘనపరిచేవారుగాను మనం ఉండగలిగితే ఆ దీవెన ఆశీర్వాదాలు ఎంతో గొప్ప దీవెనకరంగా ఉంటుందని దేవుని సేవకుడిగా నిస్సందేహంగా మీ అందరికీ నా మాటలు అందిస్తూ, నా మాటలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తా ఉన్నాను. ఈ యొక్క ఆనందమాసంలో మనందరం కూడా ఆనందంగా క్రీస్తుని అంగీకరించి క్రీస్తు కొరకు సిద్ధపడదాం. అట్టి కృప, అట్టి ధన్యత మన ప్రభు మనకందరికి అనుగ్రహించాలని నా మాటలు తెలియపరుస్తూ నా యొక్క మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడి మాటల్ని మన వినుకుడులో దీవించి భద్రపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, మోకరించండి, రెండు చేతులు పైకెత్తి హృదయపూర్వకంగా యేసు ప్రభు వారిని మన హృదయంలోనికి ఆహ్వానించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియమైన పరలోకపు తండ్రి, నీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నానయ్యా. గతించిన ఉదయకాలమంతా నీ కృప భద్రపరుచుకున్నారు. ఈ రాత్రికాల సమయంలో నీ యొక్క వాక్యాన్ని చెప్పడానికి అల్పుడును అయోగ్యుడును నేను నీ పక్షంగా నిలబడుతుండగా మీరు నన్ను సిలువు చాటున మరుగుపరిచారు, ఏడంతా అభిషేకించారు. నన్ను ఒక బోరుగా వాడుకుని నా నోటికి నోరండి, నాతోనూ మా అందరితో కూడా మీరు మాట్లాడారు. ఈ మాటలు విన్న మేమందరము కూడా మా బ్రతుకులు మా జీవితాలనైనా సరి చేసుకుని మీ కొరకునైనా నమ్మకంగా యథార్థంగా తండ్రి జీవించడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. వీళ్ళొచ్చి మా కుటుంబాల్లో, మా సంఘాల్లో, మా గ్రామాల్లో, మా దేశంలో ఎంతోమందినైనా విగ్రహాధికులు ఉన్నారు, మాంత్రికులు ఉన్నారు, వ్యభిచారికులు, నరహాంతకులు, తిరిగిబోతులు, త్రాగుబోతులు అనేక వేల మంది ఉంటుండగా యేసు నామములో ప్రతి ఒక్క బిడ్డకు మారు మనసు, రక్షణ మమ్మ దయచేయండి. మా భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మార్చండి. దాన్ని తలకిందులు చేయగలిగే గొప్ప యవనస్తులు లేవనెత్తండి. పరిపాలిస్తున్న నాయకుల్ని, అధికారులనైనా మోడీ గారిని బట్టి, చంద్రబాబు నాయుడు బట్టి, రేవంత్ రెడ్డిని బట్టి ప్రార్థిస్తా ఉన్నాను. వారికి కావలసిన దీవెన ఆశీర్వాదం విడిచిపెట్టమని నేను ప్రార్థిస్తున్నానయ్యా. ఎంతమంది బిడ్డలు చదువుకుంటున్నారో వారి విద్యలోను విశ్వాసంలోను ఎదుగుదల దయచేయండి. ఉద్యోగ దయచేయండి. వివాహాన్ని చెందిన బిడ్డలకు భాగస్వామ్యం సిద్ధపరచండి. వివాహమయ్యి అనేక సమస్యల వారి జీవితాల్లో సంతాన అభివృద్ధి లేక ఏ గర్భమైతే ఏమి పడిపోతుందోనైనా ప్రతి గర్భము నజరేయుడైన యేసు నామములో తెరవడానికి కృప దయచేయండి. ఎంతమంది భార్య భర్తలు బిడ్డలేక ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారు కూడా తల్లిదండ్రులు గొప్ప భాగ్యం దయచేయండి. గర్భం దీవించండి. నెల నిండుతుండగా సులువైన కాన్పు దయచేయండి. ఆర్థిక సమస్యల్లో, అప్పుల బాధల్లో, గృహాలు అనేకుంటుండగా యేసు నామములో వనరులు సమకూర్చండి. వారి అక్కర్లు తీర్చండి నైనా. ఈ రాత్రి ఎంతోమంది విదేశాల్లో వీసాలు లేక, పనులు లేక, అక్కం లేక, పాస్పోర్ట్ లేక, లైసెన్స్ బిడ్డలు అనేకం ఉంటున్నారయ్యా. వారి అక్కర్లు కూడా మీరు తీర్చండి. వారు మీరు బలపరచండి. మీరు అక్కడ సిద్ధపరచమని కూడా మేము ప్రార్థిస్తున్నాను బాబు. అలాగే తండ్రి, ఈ రాత్రిగా సమయంలో ఎంతమంది బిడ్డలైతే విదేశంలో స్వదేశం వెళ్తున్నారో, వెళ్ళడానికి ప్రయత్నాలు ఉన్నారో వారు కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మరి ముఖ్యంగా తండ్రి, Israel దేశం రావడానికి ఢిల్లీలో అనేక మంది బిడ్డల ప్రభా మెడికల్ కొరకు, వీసాల కొరకు, అదే తండ్రి పాస్పోర్ట్ల కొరకు, ఎంట్రీల కొరకు, ఇంకా ఏ ప్రయత్నాల్లో ఉండి ఎదురు చూస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలను కూడా మీరు సఫలపరచమని తండ్రి వారందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని మేము ప్రార్థిస్తున్నాను. కృప చూపించండి, కనికరించండి, నీ కృప భద్రపరచండి నైనా. మరి ముఖ్యంగా తండ్రి, ఈ రాత్రిక సమయంలో తండ్రి ఎంతో మంది బిడ్డలు తండ్రి స్వదేశం విదేశాలు వెళ్తా ఉన్నారు, క్షేమతోటికెళ్ళండి. మరి ముఖ్యంగా తండ్రి, ఓ యెరూషలేమా, నిన్ను ప్రేమించి వారు వృద్ధుల యొక్క వాక్యం సెలవిస్తా ఉన్నారు. యెరూషలేము క్షేమం కూడా మేము ప్రార్థిస్తున్నాను. శాంతిని, సమాధానను, ఐక్యతను కుమ్మరించండి. ఇండియాలో ఉన్న భయంకరమైన వ్యాధులు, రోగాలు, వాతావరణ మార్పుల్లో ఎంతో అలజడిగా ఉంటుంది నైనా. ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకుని కృపభద్రపరచమని శాంతిని సమాధానం చేయండి. ఎంతోమంది వ్యాధులతో, రోగాలతో, మరణ పడకలు అనేక మంది పడి ఉండగా వారికి విడుదల దయచేయండి. వారిని మీరు బలపరచండి, మీరు ఆచేతపరచండి. ప్రపంచంలో ప్రతి ఒక్క బిడ్డ కూడా ప్రభా ఈ యొక్క నెలలో ప్రభా అనేక మంది ఆనందమాసాన్ని ఆనందంగా నా కొరకు క్రీస్తు పుట్టాడని ప్రచారంలో ఉంటున్నారయ్యా. జెకర్యాకు వార్త తెలియపరిచినట్టుగా, ప్రకటన తెలియపరిచినట్టుగా మీరు మాలో ప్రభా ప్రకటన తెలియపరిచి సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించడానికి నా యేసు పుట్టాడని అట్టి మార్గంలో మమ్మల్ని నడిపించమని, అట్టి కృపతో మమ్మల్ని నింపమని ఈ రాత్రి దిన సేవకుడిగా నేను బ్రతిమాలి వేడుచుని మీరు కార్యం జరిగించమని, ఈ రాత్రి ఇచ్చిన పది పబ్బలు తెచ్చేయమని యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుని పొందినాం తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసము ఈ రాత్రి ఈ మాటలు విన్న బిడ్డలకును, పంపిస్తున్న బిడ్డలకును, పరిచర్య చేస్తున్న బిడ్డలకును ఇప్పుడును ఎల్లప్పుడును మీ రాకడ పర్యంతరము తోడైండును గాక. ఆమేన్. అందరికి వందనాలండి. మరి పరిచర్య మీకు ఆశీర్వాదం దీవెనకరంగా ఉంటే ఇది మీ స్నేహితులకి, మీ బంధువులకి, మీ కుటుంబం పంపించండి. దీని ద్వారా దేవుని యొక్క రాజ్యాన్ని కడదాం. దేవుని యొక్క రాకడకు మనందరం కూడా సిద్ధపడదాం. మరి యెరూషలేము నుండి మీకు అందరికి శుభాలు తెలియపరుస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని బహుగా దీవించును గాక. ఆమేన్. May God bless you all.